জেলা বর্ধমান, বাসর ঘরে বউ আমারে করলো অভিমান, রাগ করে বউ ছাড়লাম আমি আর তো গেলাম না।
అయ్యో అల్లుడు, అల్లుడు, అయ్యో బుజ్జాపే, అయ్యో ఆగు అల్లుడు.
বাসর ঘরে বউ আমারে করলো।
నువ్వు 31st celebrations అనుకుంటా డీజే పాటలు పెట్టుకుంటా అటు ఇటు ఇష్టం ఉన్నట్టు డ్యాన్స్ చేస్తారు. జర డ్యాన్స్ చేసేటప్పుడు జాగ్రత్త ఎగురుని, గుండెపోట్లు వస్తున్నాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ హ్యాపీ ఎంజాయ్ చేయండి, కానీ కొంచెం హెల్త్ కూడా చూసుకోండి. ఏం తాగుతాడండి మొగడు?
నా రక్తం తాగుతాడు.
గదైతే రోజు తాగుతాడు గాని మందేం తాగుతాడో గది చెప్పు.
ఇంకేం తాగుతాడు? ఓసి కోటర్ తాగుతాడు.
ఏంది ఆడు ఓసిగాడేనా అనే బాగానే ఏతులు కొడతాడు కాదే.
అంతే మరి, విషయం వీకున్నప్పుడు పబ్లిసిటీ పీక్ ఉండాలే కదమ్మా, గందుకే ఏతులు కొడతాడు.
అయితే బిడ్డ పాప మళ్ళీ ఒరుతాడు, చూస్తే ఊరవిచ్చుకోలే ఉంటాడు కానీ నోరు మాత్రం బాగానే ఉంటదే. పో
తేపో సరే తీ పట్టుకొత్తా. ఇక అమ్మా తీసుకో.
చికెన్ అట.
పా తీసుకోపోదాం.
అవునే, ఎంత తింటాడే నీ మొగడు?
నా తలకాయ తింటాడు.
అయ్యో ఎంత తింటాడని కాదే, ఏం తింటాడని అడుగుతానా?
వాని బొంద, వాడెంత తింటాడే? పిట్టంత తిని పీకంత ఎగురుతాడు.
ఎంత తీసుకుందామే?
కిలంత తీసుకోపోదాంపా, ఎట్లైనా పైసలు వాని మనం మంచిగా తినచ్చు.
అవునా, అట్లయితే అర్ధ కిలో నేను తింటే అర్ధ కిలో మీరు తినుర్రి.
నీ ఎవరు ఎటువైనా సరే కానీ నీకు తిండి మంచిగా ఉండాలి కదా.
అయ్యో పిచ్చిదానా, మోగోనికి బండి సోకు ఆడదానికి తిండి సోకు తప్ప వేరే లోకు ఉండదే.
పా తీసుకోపోదాం.
పా మరి పా, లేట్ అవుతాను.
కిలంత చికెన్ కొట్టన్నా
మంచి పెద్ద పెద్ద ముక్కలు బొక్కలయ్యి
తీసుకో.
మంచిగా అండు బిడ్డ, కమ్మగా కూర పులుసు పెట్టకు, మంచిగా పై చెయ్యి దగ్గరికి.
వండుతా.
పాయే బిడ్డ పాప పొద్దు పోతాంది, ఆయన ఏమన్నా అంటాడో ముండ కొడుకు.
అమ్మా నన్ను ఏమన్నా ఊకుంటా కానీ నిన్నొక్క మాట అన్న మాత్రం ఖాళీ రగొట్టి పింఛన్కి అప్లై చేస్తా.
అయ్యో బిడ్డ, మొగన్ని అట్ట చెయ్యద్దే, చేతులు ఇరగ్గొట్టి కూకుండా పెట్టు, పింఛన్ కప్పలే చేస్తుంది. కాళ్ళు ఇరగ్గొట్టినామనుకో అవతలకి ఇవతలకి ఓనికి మళ్ళీ నీకే గోస అవుతుందే.
అబ్బా నువ్వెంత గ్రేటే అమ్మా, నువ్వు చచ్చిపోయినాక నీ విగ్రహం 3 బసాల కాడ పెట్టిత్తా.
ఏ మా పెట్టిత్తు కానీ పాయ నడుపా, నల్లి కుట్టోడు ఎంత గులిగి పాడు చేస్తాడో వాని మీద మను సూతూర విచ్చుకోలనే ఉంటాడు. కానీ ఆగో ఇంట్లో లేడు కాదే, ఎటు వేయండు?
ఇంకేడికి పోతాడే, ఇంట్లోనే వన్నాడేమో. ఏదైనా ముఖ్యమైన పని ఉంటేనే బయటకు పోతాడు.
అంత ముఖ్యమైన పని ఏం చేస్తాడో?
জেলা বর্ধমান, বাসর ঘরে বউ
ఆటాడుకుందామురా అందగాడా అందులో సింధురోడా, ఆటాడుకుందామురా అందగాడ అందులో సింధురోడా.
বউ ছাড়লাম আমি আর তো গেলাম না।
అవ్వా, ఎవనాట ఎటువైనా అన్న ఆట అయితే తొందర అయిపోవాలరా బాంచన్, అన్న ఆట అయితే తొందర అయిపోవాలరా బాంచన్. అవ్వా. అబ్బా, ఎంత హాయిగుందో. బగ్గదిని పచ్చటి పొలాలకచ్చి ఏరుగుతుంటే ఆ చల్లటి గాలి ముడ్డికి తాకితే కోటిచ్చిన ఈ సుఖం దొరకది. అబ్బా, గిది ఎందుకు ఇప్పుడు ఫోన్ చేస్తాంది? హలో,
ఏడున్నావు నువ్వు?
నేను భూమి కోసం నా వంతు సాయం చేస్తున్నా.
అవునా, అయితే మంచి పనే కదా. మేము కూడా వచ్చి నీ పక్కకుండి మా అంత సాయం చేస్తాం తీ.
అద్దద్దు, నువ్వు పక్కకొచ్చి కూకుంటే ఎంత గలీజ్ ఉంటది.
ఏంది చీనా, నేను కూర్చుంటే ఎందుకు గలీజు? నువ్వు సాయం చేస్తే నేను సాయం చేయొద్దా ఏంది?
అబ్బా, ఇది నువ్వు చేసే సాయం కాత్తీయే.
సరే, నేను కాకపోతే మా అమ్మ వచ్చి కూర్చుంటది మరిగా.
మీ అమ్మరన్నా ఓ దేవుడా, అబ్బో కొంప మునిగింది నా దేవుడా. ఇప్పుడు ఎట్లా నీళ్ళు? అమ్మా, పొలాలే నా నీళ్ళు చూడాలి. కొంప మునిగేటట్టే ఉన్నది. నలమొక అత్తి ఫోన్ చేసిన నీళ్ళని వారబోసింది. ఈ నలమొక బొంద పెట్ట. అబ్బో, నాకొచ్చిన కోసం పగోనుకు రావద్దురో నాయనా. ఏడున్నాయి ఈ కుంటున్నాయా నీళ్ళు? ఈ కాలువలు ఉన్నాయా?
అవునే బుజ్జి, మనల్ని ఎందుకు రావద్దన్నాడే? కొంపదీసి పొలంలో గిట్లా ఏవత్తారన్నా సరసాలాడతాండా?
అమ్మా, ఆ బక్క ముఖానికి అంత సీన్ లేదు తీయే.
ఏంది అంతే అంటావా? ఉత్తకథనే ఉత్తకథనే.
అంత ఉత్త కథనే.
అయ్యో,
పా గడ్డంకలు చూద్దాం ఏడవాడేండో. ఈయనేందమ్మా గడ్డలేనట్టు గట్ల నడుస్తాడు?
ఓ పిచ్చిదానా, అవి గడ్డలైతే నడిచినట్లేదే, ఎవరితోనో బొర్రినట్టు నడుస్తాండు.
నిజమాయమ్మా?
అవునే పిచ్చిదానా, ఇంటికాడుంటే నువ్వు ఉంటావు కదా, సంద అయితే లేదని గిట్ల వచ్చిండు చెట్ల పొంటి.
అబ్బరే బిడ్డ,
పోయి ఒక తన్ను దాన్ని పో.
ఆగు సంగతి చెప్తావంది.
అందున్నాడు.
అవ్వ తోడే సచిన నీ అవ్వ ఏందనుడే అది, నడుము నల్లగొండ వేంది. అవ్వో అయ్యా.
మరి లేకపోతే ఏంది గట్లెందుకు నడుస్తున్నావు? పత్తి చేనులో ఏం కథలు పడుతున్నావు నువ్వు?
నీ అవ్వ కథలెక్కడే కథలు, దొడ్డికోయి కడుక్కొని పాడవలేదే.
ఛీ, నల్ల మొగపోడా, నువ్వు దొడ్డికి పోయి కడుక్కొని సంగతి నాకెట్లా తెలుస్తుంది?
నీ అవ్వ మరి లేకపోతే ఎవరన్నా లుంగి గిట్ల పట్టుకుని నడతాడే, దొడ్డి కోయి కడుక్కోకుండా నడతాడు. నీ అవ్వ గింత గట్టిగా తన్నావు, నా నొప్పులన్నీ ఎట్లా తగ్గాలే?
అయ్యో అల్లుడు, నొప్పి బాగా లేత్తందా? అన్ని నొప్పులు తక్కువగా ఉన్నట్టే ఒకటే మందు ఉన్నది, అదే ఎర్ర మందు. ఇగో.
అబ్బా అత్త, నా కోసం మందొచ్చినావా? ఏ సుజే, నువ్వు నన్ను దంతావా? ఏ
అబ్బా, తన్నింది నేనేనా? తన్నుమని చెప్పింది మా అవ్వనే.
అవు అత్త, నీ బిడ్డకు మాయ మాటలు చెప్పి నన్ను అల్లుణ్ణి నన్ను దండిపిస్తావా? మీ సంగతి చెప్తా ఇప్పుడు. ఏ అత్త, నేను చెప్పినట్టు మీరు వినలేదనుకో మీ ఇద్దరిని ఇక్కడనే పొట్టు పొట్టు కొడతా. సుజే చెప్పే నీ అవ్వకు, నీ అవ్వ నా కాళ్ళు ఒత్తాలే, నువ్వు నా చెయ్యిలు ఒత్తాలే. ఒత్తలేదనుకో ఇద్దరిని ఇక్కడనే.
అయ్యో అల్లుడు, నేను నీ కాళ్ళు ఒత్తితే నీ ఆయుష్ తక్కువ అవుతుంది. నా ఆయుష్ పోసుకొని కూడా నువ్వు మంచిగా బతకల్లుడు.
ఏ అత్త, బొక్కలు నీ ఆయుసేవలు కావాలి, 4 ఏళ్ళైతే పోతావు. చక్కగా నేను చెప్పింది చెయ్యరే. ఏ అత్త నువ్వు కాలు. ఏ సుజే ఇట్లా అత్త సుజి చేస్తే గట్టి పట్టే. అబ్బా అత్తతోటి కాళ్ళు, పిల్లంతోటి చేయిలు ఒత్తించుకు. అత్త వస్తే వస్తే వస్తే.
ఒత్తుతున్నా.
ఆహా, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అత్తే కోపంతో కాదు ప్రేమతోటి అలుసు పలుసేముండది, అత్తతోటి కాళ్ళు ఒత్తుకుంటూ మస్తు మజాగుంటది.
ఒత్తుతున్నా.
అత్త, ఓ అత్త, నా ముఖాలు చిప్ప గోకుడు పెడుతుంది కొంచెం గోకు.
అల్లుడు ఏంది నీ కాలు నేను గోకన్నా? ఇంకా మెడ మీద గోకుమంటే గోకుతా గాని కాలు కింద నా బిడ్డను గోకువాను.
మరే ఈపు గోకుడు పెడుతుంది కొంచెం గోకత్త.
ఏంది అల్లుడు ఈ గోకుడు పని నాకెందుకు చెప్తాను? నా బిడ్డ గోకుతుంది.
మరే నా పెళ్ళానికి లేనిపోని ముచ్చట్లు చెప్పి నన్ను కొట్టిపిత్తలేవా? ఇదంతా నడువు అత్త, నడు గోకు. ఏ సుజ్జి, నువ్వు చేయొత్తా ఇది. అబ్బా గట్టిగా. అమ్మా పెగ్గి ఎత్తనే వింటారు మీరు, లేకుండా వింటారా? అవునే పెళ్ళామా, నీ అవ్వ నా గురించి ఏమనుకుంటాందే?
ఏ అల్లుడు నేను ఏమనుకుంటలేను.
నువ్వు నా పెళ్ళం కలిసి నా జీవితాన్ని నాశనం చేస్తురు కదా అత్త. ఏదో నా మనసు మంచిగా లేక వారానికి 7 రోజులు మందు తాగుతున్నా, ఏదన్నా మజా తాగుతున్నా, థమ్స్అప్ తాగుతున్నా, మందే తాగబడితే ఏమన్నా తప్ప అత్త?
ఏ తప్పేం లేదు అల్లుడు, మంచినీళ్ళు పాలు తాగుతా తప్పు కానీ ఈ మందు తాగుతా తప్పేం లేదు.
అత్త ఇంట్లో మీరున్న రక్తం తాగుతారు, నేను బయటకు వచ్చి మందు తాగుతా, అలా తప్పే ఉన్నది.
తప్పేం లేదు అల్లుడు, కానీ నువ్వు తాగినాక మన ఆడకట్ట ఆడోళ్ళని గెలుకుతలేవా? అది తప్పు కాదా?
ఏ అత్త ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవరిని కలిగినా నీ అవ్వ అత్త, నన్ను మందాగని అని ఇంటికా ఉంటే ప్రశాంతంగా ఇటుకొచ్చి తాగితే అది ఫోన్ చేసి డబ్బా కొడుతుంది, మీరు నన్ను అంటారా? వా ముడ్డన కడుక్కోలే బాబు, వాసన వచ్చి పాడైతాంది. చీ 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 చీ, నేను చీరలు పోయి కడుక్కోవాలి. గిల్లుంటాయి.
అరే కొత్త సంవత్సరం వస్తుంది, దావత్ చేసుకుందామా?
ఎందుకు వద్దురా, లాస్ట్ టైం కన్నా మంచిగా చేసుకుందాం ఈసారి.
అరే ఎంత తాగినా కదా తాగుడే, తాగింది మొత్తం ముచ్చలక పోవుడే.
అరే తాగింది చేయకపోతే కడుపులో దాచుకుంటావారా?
అట్లాని కాదురా, బాగా పైసలు పెట్టుకునేందుకని అంటానా.
అరే ఈడు పెద్ద పీసోడు కారా, ఎందుకు మన తెలియదారా? అరే మనం మనిషికి 5,000 వేసుకుందాం, చిక్కా తాగుదాం, పైసలు ఉంటారా లేకుంటే లేకని ఇష్టం, పారా బా.
ఏ పోర్రా పోరి, నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఈసారి తాగుతా. ఈసారి 31st అంటే మీకంటే జబర్దస్త్ ఎంజాయ్ చేస్తారా నేను. ఏ పోర్రా మిగతా నాకేంద్రా, ఈ పెద్ద చూతేగలరా.
ఏమైందే ఈ రాళ్ళల్లా బియ్యం లేవు కాదే?
ఏంది కొత్త సంవత్సరం వస్తుంది, అల్లునికి దావత్ ఇచ్చేది ఉందా లేదా?
ఏందల్లుడు, కొత్త సంవత్సరం గోలే దోస్తులతో దావత్ చేసుకుంటారు కానీ ఎక్కడ నా అత్తతో దావత్ చేసుకుంటారా?
నాకు అమ్మైనా అత్తమ్మైనా దోస్తైనా పిన్నైనా అక్కైనా చెల్లైనా అన్ని నువ్వే కదా అత్తమ్మ.
అల్లుడు, ఈ మాట ఇంటంటే చెవులా చక్కెర పోసుకున్నట్టు అనిపిస్తుంది, కానీ నువ్వు కడుపులో మందు పోసుకుంటేనే మాకు ఈసం పోసుకున్నట్టు అనిపిస్తుంది.
నువ్వు గట్లెందుకంటున్నావు అత్తమ్మ? దావతు మంచిగా చేసుకుందాం, నువ్వు పైసలు రెడీ పెట్టు, నేను గట్ల పోయి గిట్ల అత్తా. మంచిగా రెడీ అయ్యి పైసలు.
ఏంటిదే?
అమ్మా, నా మొగడు చిన్నోడు కాదే, దోస్తుని కూర్చుంటే పైసలు నడుస్తాయని మనతో కూర్చుంటా అంటాడు. మళ్ళా మనమైతే దాగాం కదా, మొత్తం వాడే దాగచ్చని ప్లాన్ చేసిన లంగగాడు.
ఆహా, ఆయన అట్లే ఉపాయం చేస్తే మనం ఒక ఉపాయం చేద్దామే. తెచ్చిన కళ్ళు మన ఇద్దరం తాగి పొట్టు పొట్టు చంపుదామాన్ని. ఇంకొకసారి న్యూ ఇయర్కి దావత్ అడగందంటే ఉత్సవడాలి లుచ్చగానికి.
గంతే, గట్లనే చేద్దాం ఆగు.
అల్లుడు, నీకు ఇష్టమని నాటుకోడి కూర బగారపు వండుకొచ్చినావు.
మళ్ళీ నువ్వు ఊకే ఓసి కోటర ఏం తాగుతావని కేసు బీల్రా తీసుకొచ్చిన.
ఏందే 12 బిల్లు తెచ్చినావా? నా కెపాసిటీ నీకు తెలియదా? ఏ
అయ్యో, ఈ 12 బీర్లు కూడా తాగలేవా నువ్వు?
అయ్యోనా, అవి మీరు తాగుర్రు మీకు తెలుస్తుంది.
అయ్యో అల్లుడు, మీ దాగుడు ఎంతసేపు గాని ఏదో అల్లును అని నీకు రెస్పెక్ట్ ఇస్తానా.
లేకపోతే నీ లెక్క భయపడతాం అనుకుంటున్నావా? సీసెత్తినామంటే అయిపోయేదాకా దించేదే లేదు, నీ ఎవ తగ్గేదే లేదు.
అమ్మ తోడే ఇజ్జత్కే సవాల్. మీరు ఇప్పుడు ఈ 12 బిల్లు తాగితే మీరు ఏం చెప్తానే అది చేస్తా. చలో
అమ్మో, 12 బీర్లా మాతో నేడైతుంది కదనే అమ్మా.
అవునే బిడ్డ, నాకు మంచినీళ్ళు తాగుడే కట్టం. అసలు 12 బీర్లు ఎట్లా తాగుతా, నాకు మస్తు భయం. అద్దల్లుడు
అవన్నీ కలవని కలవది. ఇప్పుడు నేను పోతా, మీరు రావాలే. అత్తమ్మా ఇగో
అబ్బా వద్దు, నేను తాగుతున్నా కది.
అద్దల్లుడు, మాకు అద్దు.
వద్దు,
గట్టెట్లా కలుతా అత్తమ్మా? పందెం కట్టనే కడతారు, 12 తాగుతాను తాగురే.
అద్దల్లుడు
ఓ పిల్లలు పట్ట పట్ట.
నువ్వు నీ ముంగట తాగుతున్నా చెప్పు.
నేనే నా ముందు తాగితే ఏమవుతుంది? నేను అంటనా కొడతానా తిడతానా? పట్టు అత్తమ్మా పట్టు, ఏం కాదు.
గంతే.
అద్దల్లుడు
ఏ పట్టత్తమ్మా
చేసి బిడ్డ. అల్లుడు తీసుకుంటానా?
తీసుకో అత్త, ఇక కూరెత్తా.
అబ్బా, ఇదేటో వాసన వస్తుంది కదా,
ఏ తాగే తాగు, మంచిగా ఉంటది. ఒక గ్లాసుకైనా గట్లనే 12 బీర్లు ఉన్నాయి కాదే,
ఇక నువ్వు చెప్పినావు కదా సరే.
తాగు అత్త. నీకోసం లెగ్ పీస్ కొట్టుకొచ్చినా.
తిను, చికెన్ వేసిన లెగ్ పీస్ కూడా కొట్టించిన. ఇగో పట్టే.
నాకు అద్దు.
అగో పిసదానవా? ఏ బీర్ దాటప్పుడు ముక్క తినన్నే అద్దంటావు, మెంటల్ మొక్క దానట.
ఆగో నీకు తెలియదా, నేను తాగుడు మొత్తం అయిపోయినాక తింటా.
అవునా, ఇట్లా ఇచ్చింటాలా?
అల్లుడు తినని.
తావురి తావురి, ఇంక మళ్ళా పెగ్గెత్తా. 12 వీళ్ళు రెండు తాగుతురి. తావురి.
అరే శివ,
అరేనా అల్లునికి మర్యాద ఇయ్యాలని తెలియదా?
కాలిపోయిన కలేబరానికి కాటన్ ప్యాంట్ సెట్ చేసినట్టుంటావు. అరే నీకేందిరా నేను మర్యాద ఇచ్చేది? మందుబాయ్, ఏ మందుబాయ్ రా మందుబాయ్.
ఏందే మీ అమ్మ గంత మాట్లాడినా దెబ్బ కొట్టినా కూడా సప్పుడు చేస్తలేవు.
అయ్యో అమ్మా, గట్లెందుకు కొట్టినావే నువ్వు? బాగు. ఏమండి ఇట్రండి, ఇట్రండి మీరు.
ఏంటిదే?
ఏంద్రా అయ్యా, పోయి బీరు పోయి. అమ్మా గిట్లా కొట్టాలే.
సూపర్ కొట్టినావు బిడ్డ, సూపర్.
అమ్మ తోడే, ఇల్లు పాత పగలు మనసులో పెట్టుకొని నన్ను కొడుతుర్రు. నేను ఈడు ఉండద్దు ఒక్క నిమిషం కూడా. ఇక నేను పోతా. అత్త మీరు దాగి మెల్లగా రారి, నేను పోతా.
ఏ బక్కోడా, ఎటు పోతావురా? నా కీపు గోకులు పెడతాను గోకు.
అత్త నేను మీ ఇంటి అల్లుణ్ణి, ఇదేమన్నా న్యాయమేనా?
అరే ఇంటల్లునికి గోర్లు ఉండయారా? వాడు గోకడా, వాడు గోకడా. గోకు
ఏ నేను గోక, ఏ నేను గోక, అబ్బో ఏ నేను గోక, నేను పోతా.
గోకరా, గోకు గోకు గోకు
అమ్మో నీ అమ్మాయిలు గోకకపోతే నన్ను పొట్టు పొట్టు కొట్టేటట్టే ఉన్నారు.
గోకా
అత్త గోక్తా. వామ్మో
బిడా.
వామ్మో, ఇది ఎక్కడి బాధ రా నాయన.
గోకు మంచి గోకు.
గోకుతున్నానే.
ఏ మంచి గోకు, పక్క గోకు. అల్లుడు, అరే నాకు కాలు నొత్తనే, వచ్చి కాలొత్తు.
ఏంది అసలు నన్ను ఏమనుకుంటుర్రు? నేను మీ ఇంటి అల్లుని, నేను కాలొత్తానా?
అరే పాత షెడ్డీలను సెకండ్ హ్యాండ్ అమ్ముకునే ముఖం లెక్క నువ్వుంటావు, నీకేందిరా విలువిచ్చేది? వచ్చి కాలొత్తు, కాలొత్తరా బొక్క వత్తు.
ఏందత్త బొక్కగాన్నా? బొక్కగానైతే మా బొక్కగాని, కానీ మీరు ఫుల్ బీర్లు తాగిర్రు. నేను ఒక్క బీరు తాగుతా, మా దోస్తుగాళ్ళ దగ్గర రూపాయి ఖర్చు లేకుండా ఫుల్ తాగుతాని బాగా బతకాలు పెట్టిన. ఈ 31st ఒక్క బీరు తాగపోతే నా మనసునే పట్టదత్త. గా బీరు తాగిన తర్వాత కంపల్సరీ నీ కాళ్ళు ఒత్తుతా, నేను చేయిలు ఒత్తుతా, నువ్వేం చెప్తా చేస్తా. నీ దండం పెడతా, కొంచెం బీరు పోయిరి, దండం పెడతా, కొంచెం బీరు పోయిరి. ఆడిపోతే మా దోస్తుగాళ్ళ దగ్గర ఇజ్జత పోతుంది.
ఆహా, తాగినాక ఒత్తుతావా?
ఏ బరాబర్ వత్తుతా అత్త, నీ మీదట్టు దీని మీదట్టు చెప్పే
గుత్తంత పోయి
తాగు. 31st దావత్ అంటే మినిమం మినిమం ఉండాలి అల్లుడు. బిడ్డ మనం స్టెప్ వేద్దాం పా.
అత్త.
తాగు, మెల్లగా తాగల్లుడు.
మా పేరు మీద తాగు.
తాగినాక కాళ్ళు వత్తాలే.
వత్తుతా అత్త, వత్తుతా.
దా బిడ్డ, మనం డ్యాన్స్ చేద్దాం. లవ్ చెయ్యకురా, లవ్ చెయ్యకురా నువ్వు లకలు.
నీ అవ్వకి గ్లాస్ తో తాగుతా మనకు పని చేయదు, బాటిల్ ఇస్తాం. ఇదిరా. అత్త, నీ అక్క ఏంది నాకు బిల్లు వేరా మీరు?
అల్లుడు, ఇది 31st దావతు, నడు ఎగురు.
అత్త నా సూపర్ గారు రానియలేదు. 31st దావత్ అంటే అత్త పిల్లలతోటి బరాబర్ చేసుకుంటా.
అల్లుడు చూడే ఎట్లా ఎగురుతాండు. అగో దిగిందానే, నాకైతే దిగింది. అల్లుడు ఆగు బిడ్డ ఆగు, గంటగానే ఎగురకు, ఆ ఎగురుడు అంత మంచిది కాదు. అయ్యో అల్లుడు ఆగు అల్లుడు, అయ్యో జాబే, అయ్యో ఆగు అల్లుడు, గింతగానే ఎగరకు బిడ్డ, చూడు సల్ల చెమటలు ఎట్లా వచ్చినాయో. గింతగానం ఎగురితే పానానికి మంచిగా ఉండదు. చూసిరావులా అందరూ 31st celebrations అనుకుంటా డీజే పాటలు పెట్టుకుంటా అటు ఇటు ఇష్టం ఉన్నట్టు డ్యాన్స్ చేస్తారు. జర డ్యాన్స్ చేసేటప్పుడు జాగ్రత్త ఎగురుని, గుండెపోట్లు వస్తాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ హ్యాపీ ఎంజాయ్ చేయండి, కానీ కొంచెం హెల్త్ కూడా చూసుకోండి.
31st dawat అంటే దోస్తులతోటి ఫుల్గా తాగి ఎంజాయ్ చేసి తింటారు. కానీ ఇంటికాడ మీకోసం మీ అమ్మ, మీ నాన్న, మీ అక్క, మీ చెల్లి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. ప్లీజ్ ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఏంటంటే మస్తు ఎంజాయ్ చేయండి, ఎగిరండి, మంచిగా ఉండండి. కానీ ఎగిరేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎగిరండి. ఎందుకంటే ఈ మధ్యలో చాలా మంది మేము చూసాము, జులూస్లలో ఎగిరేది ఎగరంగానే చాలా మంది హార్ట్ అటాక్లు వచ్చినాయి.
చిన్న పిల్లలకు, పెద్దోళ్ళకు, ముసలోళ్ళకు అందరికి వస్తానే, జర చూసుకుంటా ఎగురురి, దురుకుర్రి, ఎంజాయ్ చేయరు.
మా వీడియోని చూసి కొంతమంది అన్నా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Hi friends, welcome to Manapalle Shiva.
hi friends,
చూసిరా వీడియో ఎట్లుంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఆ వీడియో లేట్ అయినాయి. ఈ కాడ నుంచి మాత్రం కంటిన్యూగా రెగ్యులర్గా ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసుకొని, కామెంట్ కూడా పెట్టుర్రి వీడియో ఎట్లుంది అనేది. గంట కూడా కొట్టురుల్లా.
మన ఛానల్ ప్రేక్షకులందరికీ advance happy new year, happy new year bro.
Advance happy new year, happy new year.